రైట్, దేవరకొండ సభని లైవ్ లో చూసాము. నిన్న ప్రభుత్వంపై కేసీఆర్ చేసిన వ్యాఖ్యలపై సీఎం రేవంత్ ఘాటుగా స్పందించారు. దేవరకొండ విజయోత్సవ సభలో కేసీఆర్ పై రేవంత్ ఏమన్నారో మరొక్కసారి చూద్దాం.
మూలుగుడేమో మున్పటోళ్ళనే, మందేమో ఎప్పటోళ్ళనే అని వెనకటి పెద్దోళ్ళు చెప్పారు. ఏదన్నా పని చెప్తేనేమో మూలిగేటోడంట. మందు ఉన్నది రా దావత్ అంటే నాకు కావాల్సిందే, నాకు ఆపు కావాలి ఫుల్ కావాలని మూడుగుడేమో మున్పటోళ్ళనే మందేమో ఎప్పటోళ్ళనే అని నిన్న ఆయన మంచి రోజులు వస్తాయంటున్నాడు. మంచి రోజులు నగాదు నాయన, నీకు అవకాశం వస్తే ముంచే రోజులు వస్తాయి. నువ్వు నీ కొడుకు నీ అల్లుడు నీ బిడ్డ కలిసి నాలుగు దిక్కుల తెలంగాణ రాష్ట్రాన్ని పీక్క తిన్నారు, దోసుక తిన్నారు. ఇంకా కూడా మీ ఆకలి తీరలేదా? 4 కోట్ల తెలంగాణ ప్రజల్ని మీరు నలుగురు కలిసి పీక్క తిని ఈరోజు తెలంగాణను అప్పుల పాలు చేసి 8 లక్షల కోట్ల రూపాయల అప్పుల పాలు చేసినా ఇంకా మీ ఆశ సావలేదు, మీ ఆకలి తీరలేదంటే ఇక దేవుడు ఒక్కడే మీ శిక్షించేటోడు. ప్రజలు శిక్షించారు. ఆలోచన చేయండి చంద్రశేఖరరావు గారు. అసెంబ్లీ ఎన్నికలప్పుడు నీ అధికారం పోగొట్టారు, పార్లమెంటు ఎన్నికలప్పుడు నీకు గుండు సున్నా ఇచ్చారు, ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు నీకు నిలబడడానికి అభ్యర్థి దొరకలే. మొన్న జూబ్లీహిల్స్లో రెఫరెండం అంటే బోడబండ కాడ బండకేసి బాది బొంద పెట్టిర్రు. మాకెవ్వడు అక్కర్లేదు, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మా దిక్కుంటే నీ పక్కనే నీ కొడుకుంటే చాలు, నీ పార్టీని బొంద పెట్టనీకే. నీకెవ్వడు అక్కర్లేదు, నీ కొడుకే గుది బండ, ఆ బండ ఉన్నంతసేపు నీ పార్టీని బొంద పెడతారు. ఇక మంచి రోజులు ఎట్లకెళ్ళి వస్తాయి కేసీఆర్? తెలంగాణ ప్రజలకు మంచి రోజులు వచ్చినాయి.